Hi friends, welcome to our channel. మళ్ళీ ఎప్పట్లాగే మూవీ చూడడానికైతే వెళ్ళబోతున్నాము. ఈసారి అయితే విడుదల రోజు కాదని చెప్పవచ్చు. మహా అవతార్ నరసింహ మూవీ అయితే విడుదల ఇప్పటికే చాలా రోజులైందని చెప్పవచ్చు. ఎందుకంటే విడుదలైన ఈ సినిమా రెండు కోట్లతో స్టార్ట్ అయ్యి వంద కోట్ల వైపు అయితే కలెక్షన్లు వసూలు చేసి పరుగులు తీసిందని చెప్పాలి. మరి ఈ మూవీలో అంతగా ఏముందని తెలిసి మా భైంసా థియేటర్లో మహావతార్ నరసింహ మూవీ అయితే వచ్చింది. మరి ఒకసారి మూవీ చూసి ఎలా ఉంది ఏంటన్నది తర్వాత వీడియోలో అయితే చెప్పబోదాం. మరి మూవీ చూడడానికి అయితే వెళ్దాం పదండి. వెళ్దామా బ్రో?
చలో బ్రో చలో.
మొత్తానికైతే థియేటర్ లోపలికి వచ్చేసామని చెప్పాలి. టికెట్ కౌంటర్ నుంచి టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోయి మా సీట్లోనైతే మేము కూర్చున్నాం. ఇలా వచ్చి కూర్చున్నామో లేదో షో కూడా అయితే స్టార్ట్ అయిపోయింది. టైటిల్ కూడా పడిపోయిందని చెప్పాలి. రాక్షసులతో పాటు వారాహి అవతారం, అలాగే సాంగ్స్, ప్రహ్లాదుడు, ఇలా ఇవన్నీ సన్నివేశాలు అయితే వచ్చేసాయని చెప్పాలి. అలాగే చూస్తూ చూస్తూ ఇంటర్వెల్ కూడా అయిపోయింది. ఇక ఇంటర్వెల్ తర్వాత షో కూడా మళ్ళీ స్టార్ట్ అయిందని చెప్పాలి. ఒక్క సన్నివేశం అయితే అదిరిపోయే లెవెల్లో ఉన్నాయని చెప్పాలి. ఇలా చూస్తూ చూస్తూ సాంగ్స్తో పాటు క్లైమాక్స్ కూడా వచ్చేసిందని చెప్పాలి. ఈ క్లైమాక్స్లో అయితే నరసింహస్వామి అవతారం భలేగుందని చెప్పాలి. అలాగే నరసింహస్వామి రాక్షస మధ్య యుద్ధం అయితే మామూలుగా లేదని చెప్పాలి. ఇక అలా చూస్తూ చూస్తూ షో క్లైమాక్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మూవీ షో కూడా మొత్తానికి కంప్లీట్ అయిపోయిందని చెప్పవచ్చు. ఇలా షో కంప్లీట్ అయిపోవడంతో మేము కూడా థియేటర్ నుంచి బయటకైతే వెళ్ళిపోతున్నాం.
ఫ్రెండ్స్, మొత్తానికైతే మహావతార్ నరసింహ మూవీ షో అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పాలి. ముఖ్యంగా ఈ సినిమా ఎలా ఉందనే విషయానికి వస్తే ఈ మూవీ అయితే విడుదలై ఇప్పటికే చాలా రోజులు అయిందని చెప్పాలి. ఈ సినిమా కన్నడ మూవీ అయినప్పటికీ తెలుగులో డబ్బింగ్ అయి విడుదలైన నాటికి ఎటువంటి హైప్ అయితే లేదు. కానీ విడుదలైన రెండో రోజు నుంచి మూడో రోజునంతే అమాంతం హైప్ అయితే పెరిగిపోయిందని చెప్పాలి. మహావతార్ నరసింహ మూవీ అయితే ఈ రోజు చూడడం జరిగింది. మరి ఈ మూవీలో అంతగా ఏముందనే విషయాన్ని తెలుసుకుంటే మహావతార్ నరసింహ మూవీ గురించి ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటే చాలానే ఉన్నాయని చెప్పాలి. ఈ సినిమా గురించి ఎంత చెప్పినా అంత తక్కువనే చెప్పాలి. అంత అద్భుతంగా అయితే ఈ మూవీ ఉందని చెప్పాలి. ఫస్ట్ హాఫ్లో వారాహి అవతారంతో రాక్షస మధ్య ఒక యుద్ధం కానీ, అలాగే ఈ సినిమాలో వచ్చే విఎఫ్ఎక్స్ విజువల్స్ కానీ ఎటువంటి సన్నివేశమైనా ఒక గూస్ బంప్స్ తెప్పించే విధంగా ఉన్నాయి. అంత బాగున్నాయి. అంతకంటే ముందుగా చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ ఒక ఎత్తు అయితే సెకండ్ హాఫ్ మరో ఎత్తు అనాలి. ఎందుకంటే ఈ సినిమాలో వచ్చే మ్యూజిక్ కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, బీజిఎం కానీ, ఈ సినిమాలో అందించిన మ్యూజిక్ డైరెక్టర్ అందించిన అన్ని సాంగ్స్ కూడా ఈ సినిమాకు మరోలా ఉన్నాయని చెప్పాలి. ఒక్కో సాంగ్ వచ్చినప్పుడైతే మనకు చాలా బాగా అనిపించడమే కాకుండా మహావతార్ నరసింహ మూవీ చూసినప్పుడల్లా మనసుకు అతుక్కునేలా ఫీలింగ్ అయితే కలుగుతుంది. అంత బాగా అయితే మూవీ ఉందని మనం చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సినిమాలో వచ్చే ప్రతి ఒక్క సన్నివేశం మనకు చూసే విధంగా ఎక్కడ కూడా బోర్ కొట్టకుండా ఈ మూవీ అయితే అంత బాగా అనిపిస్తుంది మనకు. ఇక మహావతార్ నరసింహ మూవీ స్టోరీ విషయానికి వస్తే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
ఈ సినిమాలోని స్టోరీ ఏమైనా ఉందంటే హిరణ్య కశ్యపుడు ప్రహ్లాదుడి మధ్య జరిగిన స్టోరీ అని చెప్పాలి. మరి మహావతార్ నరసింహ స్టోరీలో నరసింహస్వామికి హిరణ్య కశ్యపుడికి మధ్య అలాగే ప్రహ్లాదుడికి మధ్య ఏం జరిగిందని తెలియాలంటే, అలాగే నరసింహస్వామి ఎంట్రీ ఎలా ఉంది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఈ స్టోరీ అయితే మరికొందరికైతే తెలిసి ఉంటుంది, మరికొందరికైతే తెలియాల్సి ఉంటుంది. ఈ సినిమా యొక్క హిరణ్య కశ్యపుడు స్టోరీ తెలియాలంటే mahavatar Narasimha మూవీ చూడాల్సిందే. మరి ఇలా ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ ఒక ఎత్తు అయితే సెకండ్ హాఫ్ మరొక ఎత్తు అని చెప్పాలి. అంతకు మించి ఇంకో విషయం ఏదైనా ఉందంటే ఈ సినిమాలో ఎండింగ్ విషయంలో క్లైమాక్స్ అని చెప్పాలి. ఆ ఇరవై నిమిషాలైతే మహా అద్భుతంగా ఉందని చెప్పాలి. రాక్షస నరసింహస్వామి మధ్య వచ్చే యుద్ధం అయితే ఒక గూస్ బంప్ తెప్పించే విధంగా కాకుండా మన కళ్ళకైతే కట్టేసేలా ఉందని చెప్పాలి. అయితే ఈ సినిమాకు మనం ఒకవేళ వెళ్ళినట్లయితే ఎటువంటి మూడున్నా సరే మనకు మనసుకు అత్తుకుపోయేలా అంత బాగా అయితే మనకు అనిపిస్తుందని చెప్పుకోవాలి. ఇక ఈ చిత్రం సంబంధించి మరికొన్ని విషయాలు మాట్లాడుకుంటే ఈ సినిమాలోని స్క్రీన్ ప్లే కానీ, అలాగే మాటలు కానీ, డైలాగ్స్ కానీ, అలాగే ఈ సినిమాలో వచ్చే ఎమోషనల్ సన్నివేశాలు కానీ ప్రతిదీ అన్ని చాలా బాగా అందించారని చెప్పడమే కాకుండా ఒక అద్భుతంలా ఈ మూవీ అయితే ఉంది అనడంలో ఎటువంటి సందేహమే లేదు. అంత బాగా అయితే డైరెక్టర్ ఈ సినిమాని తీర్చిదిద్దారని చెప్పవచ్చు. అలాగే ఈ సినిమాలో వచ్చే యుద్ధ సన్నివేశాలతో పాటు ప్రతి సీన్స్ కూడా అన్ని చాలా బాగా ఉండడమే కాకుండా అంత బాగా అయితే అనిపిస్తాయి. ఇక ఫైనల్గా చెప్పాలంటే ఈ సినిమా గురించి ఒక విజువల్ వండర్ మూవీ అని చెప్పవచ్చు. అంత బాగైతే ఉంది ఈ సినిమా. ఒక్కసారి కాదు ఎన్నిసార్లు చూసినా కూడా బోరు కొట్టినటువంటి చిత్రం అని చెప్పవచ్చు. ఎందుకంటే విఎఫ్ఎక్స్ పరంగా కానీ విజువల్స్ పరంగా కానీ ఈ సినిమాలో తీర్చిదిద్దిన ప్రకారం అయితే అద్భుతంగా ఉందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అంత బాగా అయితే డైరెక్టర్ ఈ సినిమాని తీశారు. ఈ చిత్రం యానిమేటెడ్ మూవీ అయినప్పటికీ మొత్తం కంప్యూటర్ గ్రాఫిక్స్ ద్వారా తీసిన సినిమా అయినప్పటికీ కూడా మనకు చూసినప్పుడు ఎటువంటి ఫీలింగ్స్ కలగకుండా కళ్ళు కట్టేసేలా చేస్తుంది ఈ మూవీ. అంత బాగైతే ఉంది ఈ సినిమా. మరి మొత్తానికైతే ఈ మూవీ అయితే మేము చాలా రోజుల తర్వాత ఈ సినిమా చూసి ఈ సినిమా ఎలా ఉందో చెప్పడం జరిగింది. ఒకవేళ మరి మీరు కూడా ఈ మూవీ చూసినట్లయితే ఎలా ఉందో ఒకసారి కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ మూవీ రివ్యూస్ కోసం కానీ వ్లాగ్స్ కోసం కానీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏ చిన్న విషయం కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. లైక్ షేర్ చేయడంతో మరొకటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.